ఆ యాసం బట్టి తెలవట్లేదట్రా, ఎవడో పోలీస్ ఆఫీసరు. అవును రోయ్, మా లంకకి కొత్త ఆఫీసర్ రావాలి కదూ, ఆయన అనుకుంటాను.
అవును గురు, ఆయన పక్కన మన ప్రెసిడెంట్ పక్షి చేరి కాకా బాకా పడుతున్నట్టున్నాడు.
అవునరా నాయాల్ది, తప్పులో బతికే పత్తి తప్పుడు నాయాలు పెద్దాళ్లకు బాకా ఊదాల్సిందే, కాకా పట్టాల్సిందే రా.
కరెక్ట్ గురు. కానీ చూస్తుంటే ఇన్స్పెక్టర్ బాబు వీడు కబులుకు లొంగ రకంలా కనిపిస్తుంది గుర్రు.
అరే కబుర్లు కాకపోతే కాసులకు లొంగుతాడులేరా.
జాగ్రత్త ఇన్స్పెక్టర్ గారు, దిక్కుమాలిన చెక్క కాలు జార్పించి పడగొట్టగలదు.
దండాలండి బాబు గారు.
ఒరే, నాకు కొంపకి చేరాక తీరిగ్గా దండలు వేసి దండాలు పెట్టొచ్చు, కానీ ముందు ఇన్స్పెక్టర్ గారు.
దండాలండి అయ్య గారు.
వీడు మా తోకండి. అదే అసలు పేరు తోక ఆంజనేయులు, నేను ముద్దుగా తోక అని పిలుస్తాను. మహా మంచి చెడ్డ వేస్తామండి.
చూడు, లాంచ్లో సామానం దింపించు.
Yes sir. Inspector గారు, ఈ పక్కనే మా ఇల్లు. తమని ఇంటికి తీసుకువెళ్ళి మర్యాద చేయాలని మహానందపడుతున్నాను. తమకు అభ్యంతరం లేకపోతే.
మీ అభిమానానికి కృతజ్ఞుణ్ణి. ఎలాగో ఉండబోయేది ఇక్కడే కనుక మరోసారి తీరిగ్గా వస్తాను.
చిత్తం చిత్తం.
ఆ సీసాలకివరా.
ఇదే ఆఖరి సీసా.
అలా మాట జనొద్దని ఎన్నిసార్లు చెప్పాను రా. సరుకులు తీసుకెళ్లి సంతలో ఇచ్చి సావుకారి గారి బాకీ తెచ్చి మళ్ళీ ఓ సీసా తీసుకుర్రా.
అలాగే గొర్రె.
రారా.
కుదురుగా నడవే, నీళ్లు పోతుంటాయి. అయినా నీకు ఈ మధ్య కులికెక్కువైంది ఎందుకే?
అలయ్యా మనువు కుదిర్చాడు కదా అందుకని.
హత్తెరికి మనువు పేరెత్తేనే మనసు పొంగిపోద్దానికి. అప్పుడు నీళ్ళు ఒలకటమే కాదు, కొండే వదిలేయగలదు.
శంభో శంకర, శంభో శంకర, శ్రీకాళహస్తీశ్వర, కాశీ విశ్వనాథ.
ఆడపిల్లలు, బ్రాహ్మణ శిఖామణులు, పవిత్రమూర్తులు, పూజారు వారు వస్తున్నారు. అడ్డు లేవంటారా, అడ్డు లేవండి.
హత్తెరికి తాడు తెంపుకుని ఆంబో తెగపడ్డట్టు తప్పుకో తప్పుకోమని అడవాడు చేస్తా ఉంటాయి. ఆ పక్కనే చాలు మనం.
అటు పోతే చెరువులో పడతాం. ఒసే పిల్ల, కళ్ళు పోతాయి. మాలాంటి భక్త శిఖామణులు ఎదురైనప్పుడు మీలాంటి వాళ్ళు తల వంచుకొని పోవాలి, కన్నెత్తి కూడా చూడకూడదు. ఏ భ్రష్ట భ్రష్ట, నీ నీడ మా మీద పడుతోంది, అది తాకినా పాపమే.
హత్తెరికి ససులు, రాత్రిలేమో అడ్డమైన కొంపలు తిరుగుతా, పగలైతే మా బోటోళ్ళు నీడ తాగడమే పాపంట.
అపచారం అపచారం. మాలాంటి మహానుభావులను పట్టుకొని అంత మాట అంటే ఆ దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా?
దేవుడు చేస్తే ముందు నిన్నే చేస్తాడు. ఆ రాయి కాబట్టే మీరు మాయ చేస్తున్నారు.
శంకరా శంకరా, వరే కైలాసం, ప్రొద్దున్నే ఇలాంటి శకునం ఎదురైందేవిరే?
కర్మ
భ్రష్టుడా, చల్లు నీళ్లు. శంకరా శంకరా, పాడు పిల్లల్లారా, నమ పార్వతీపతయే నమ పార్వతీపతయే నమ పార్వతీ. ఒడుగు గుడ్డ లేకుండా నాశనమైపోతారు. ఇదే నా శాపం వాళ్ళకి, ఇదే నా శాపం.
ఏమిటి పూజారి గారు ఎవరినో శపించేస్తున్నట్టున్నారు?
ఆ జాతి లేని వాళ్ళు నీతిని కూడా పోగొట్టుకుని ఏడుస్తున్నారు.
నువ్వా నాయనా? వాళ్ళ నీడ తొక్కితే పాపం, కానీ నీ మొహం చూస్తేనే మహాపాపం. గొప్ప భ్రష్టుడివి. తప్పక తప్పక. ఒరే కైలాసం, వాడు త్రాగుబోతు, త్రాగి త్రాగి ఏం చేస్తున్నాడో వాడికే తెలియదురా.
గురుదేవా,
ఒరే కైలాసం, ఇలాంటి శకునాలు ఎదురవుతున్నాయేమిరా?
గురుదేవా.
మధుబాబు, ఏంటి అలా పెందలాడక ముందే వచ్చేసావు? పద గొంప పోదాం.
నేను సంతకెళ్ళి వస్తాను, వెళ్ళు.
ఇదిగో బాబు, ఊరగాయతో ఉలవచాతో వంట సిద్ధంగా ఉంచుతాను, నీకు తడలోగా వచ్చేసే.
రాకపోతే నువ్వు ఊరుకుంటావా? లంకంతా గాలించి గోల చేయవు.
మంగా,
ఏటి పెద్ద మనుషులు ఇట తిన్నాను గుడిసెలోకి వచ్చారు?
మరేమీ లేదు, ఈ ఊరంతటికి ఉన్న ఒకే ఒక పెద్ద మనిషిని కదా, అందరి కష్ట సుఖాలు స్వయంగా చూసుకోవాలి. అందులోనూ నీలాంటి దాని కష్ట సుఖం మరీ చూసుకోవాలి కదా.
మా తిప్పలేదో మేము పడతాం, తమరు దయచే.
కోపడకు, నా మాట విను. ఇదిగో, నువ్వు కాయ కష్టం చేసి కష్టపడుతుంటే చూడలేక నా మనసు ధారాళంగా ఏడుస్తుంది.
దాంతో పాటు నువ్వు ఏడిస్తే పోరా.
నీ చమత్కారం చూస్తుంటే నాకు మరీ బుద్ధి వస్తుంది. నీకు తెలుసో తెలీదో కానీ నువ్వు తిడుతున్నా తీయగా ఉంటుంది. ఇదిగో నీ కోసమని పట్నం నుంచి కొత్త జింకలు తెచ్చాను.
తెరికి ఇదిగో ఆ ఎత్తుకెళ్ళి నువ్వు చెప్పేటట్టుగా పాడు పని చేసే ఏ బజార్ దానికన్నా సంబరపడి సంకలు ఎగరెత్తాడు.
ఏమిటే ఇందాక నుంచి చూస్తున్నాను, పెద్ద మనిషి అనే గౌరవం లేదు, మగవాడనే మర్యాద లేదు. ఇలా అయితే నాకు ఒళ్ళు మండిపోయే అవకాశాలు ఉన్నాయి తెలుసా?
మండిపోతే ఎల్లి గోదావరిలో మునుగు చల్లబడింది.
ఏమిటే పెద్ద పతివ్రతలో వంశంలో పుట్టిన అలాగా మాట్లాడతావు.
ఓం శంభవి, ఓం కనకదుర్గా. ఆగు ఆగు, పద పద, దిగవయ్యా దిగు. ఏం బాబు, నిషా తగ్గి భక్తి నెత్తికెక్కిందా? ఇక్కడ తయారయ్యావు నాయనా. ఇది కల్లుపాక కాదు, కనకదుర్గాలయం నాయనా. పద.
దేవుడు వరమిచ్చిన పూజారి వరమీయడని నీలాంటి వాళ్ళని చూసే అని ఉంటారు. ఇదిగో చూడండి, ఇది విజయదశమి పండగ. అమ్మ బిడ్డలందరి పూజలు అందుకుంటుంది. మధ్య నీకెందుకింత బాధ?
పరమ పాపాత్ములు, కులము మతము లేని భ్రష్టులు వచ్చి దేవాలయాన్ని మైలబరుస్తుంటే బాధ నాకు కాక నీకా?
పంతులు, అందరూ అమ్మ కడుపునే పుట్టారు. అందరిలోనూ ఒకే రక్తం ఉంది, నాలోనూ నీలోనూ.
దూరం దూరం.
అయితే చెప్పు, దేవుడు అందరినీ ఒకేలా సృష్టిస్తే మధ్య ఈ కులమత భేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి?
అంబా అంబా, కులము మతము లేదని ఉపన్యసిస్తావా? పోతాయిరా కళ్ళు.
పంపిస్తాలేరా డాక్టర్ని. అవునరా.
రే రారకూడదురా.
చూడు పంతులు, ఈ కులాలు మతాలు ఆచారాలు అవరోధాలు నీలాంటి ఒళ్ళు బలిసిన నాయాళ్ళు అవసరం కొద్దీ ఏర్పరచుకున్నవిరా. ఈ ప్రపంచంలో ఉన్నవి రెండే తెగలు, మంచి చెడు.
మాకు తెలియదులే. అయితే మందు త్రాగి అడ్డమైన తిరుగుళ్ళు తిరిగే నువ్వు మంచివాణ్ణంటావు, అంతేనా? అంతేనా?
అంటే మట్టుకు నువ్వు ఒప్పుకుంటావా?
అంతా కలిసి చెడ్డా అని ముద్ర వేశారు. ఇప్పుడు నేను మంచిగా మొక్కుకోవడానికి వచ్చినా తప్పే. మర్యాద ముసుకేసుకున్న నీలాంటి వాళ్ళు ఏ తప్పుడు పనులు చేసినా ఒప్పే. అరే గుర్తుందిరా, ఒకప్పుడు మా ఇంట్లో నుంచి మనిషి కదిలితేనే చాలు ఆలయంలో గంట మోగేది, అమ్మవారి హారతి వెలిగేదిరా. వస్తాయి, మళ్ళీ ఆ రోజులు వస్తాయి. ప్రదర్శించరా నీ నాటకం, భక్తి నాటకం. పోరా పో.
అంబా అంబా, నన్నే పొమ్మంటావా? నువ్వు పోరా. అంబా అంబా, వరే శిష్యా, కాలివరా పూజ. ఓం ఎదుర్లంక ఉలవాలమ్మ, ఓం బెజవాడ కనక దుర్గమ్మ, ఓం ఓం బొబ్బర్లంక మహాతల్లి, ఓం కలకత్తా మహాకాళి, ఓం. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమిట్రా అల్లరి? మహర్షులు యజ్ఞం చేస్తుంటే రాక్షస పీనుగులు ధ్వంసం చేసినట్లు మనం పూజలు చేస్తుంటే ఆ కోతి వెధవలు పాడు చేయాలని కంకణం కట్టుకున్నట్టుంది. ఉండు, వాళ్ళ భరతం పడతాను. వెధవలు, వెధవలు, వెధవలు.
వెధవలు వెధవలు వెధవలు.
రేయ్, ఏమిట్రా అల్లరి? లోపల దేవీ పూజలు జరుగుతున్నాయి. ఆపండి రా, ఆపండి కేరింతలు. అంబా ఆపండి. రేయ్, నేనే చెప్తున్నా, ఆపండి, ఆపండ్రా. ఒరేయ్ ఒరేయ్, లోపల దేవీ పూజలు జరగనివ్వకుండా అల్లరి చేశారంటే కళ్ళు, ముక్కు, కాళ్ళు, చెవులు అన్నీ పోతాయిరా, తల కూడా. వెధవల్లారా.
ఒరే పంతులు, నీలాంటి నక్కనాయాళ్ల ప్రార్థనలు విని రాయైపోయిన దేవి మా గోలతోనైనా మళ్ళీ కళ్ళు తెరుస్తుందేమో చూస్తాం. రే కానివ్వండి.
ఇలా మీరంతా నన్ను అల్లరి పెట్టారంటే మిమ్మల్ని అందరినీ నరకానికి తీసుకెళ్లమని ఆ దేవితో చెబుతారు.
దేవితో కాదురా, మీ తాతతో చెప్పుకోరా. మాకేట్రా భయం?
పొడవల్లారా, నోటికొచ్చినట్టు కూస్తే పోలీసులతో చెప్పి కటకటాల వెనక కూర్చోబెడతాను.
ఏమిటి పోలీసులకు చెప్తావా? చెప్పుకోవటానికి వీలుగా నిన్ను పైకి పంపించేయమంటావా?
ఏమిట్రా సంబోధన? వేదశాస్త్రాలు వెనక నుంచి ముందుకు అప్పగించే నన్ను పట్టుకొని వేధవ మాటలు అంటావా?
అరే అబ్బులు, అరే సుబ్బులు, శాస్త్రాలు దగ్గర పండితుల వారికి మన తీర్థం కాస్త ఇవ్వండిరా, మోక్షానికి వెళ్తారు.
రే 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 వరే వేధవల్లారా, పవిత్ర గంగాజలం తప్ప ఏమి ముట్టుకొని నాకు ఏమిట్రా ఈ అన్యాయం? రే ఇన్స్పెక్టర్ బాబు, ఇన్స్పెక్టర్ బాబు, రక్షించండి. ఆ రాక్షసు ముగ్గు నుంచి నన్ను రక్షించండి బాబు.
ఏమిటయా పంతులు, గోచలా ఊడిపోయింది, సరదాగా పిక్కున్నావా?
నా మొహం, నా పిండాకుడు, నా శ్రాద్ధం. నాకు సరదా ఏమిటండి, ఇదంతా ఆ కోతి మూక చేసిన వ్యవహారం.
ఎవరు ఏం చేశారు?
అదేనండి, ఆ తొంటరి మధుగాడు విప్పసారా బాగా తప్పత్రాగి కేరింతలు కొడుతూ బాజాలు కొడుతుంటే, ఒరే ఇది గుడిరా, దేవి నిన్ను కొడుతుందిరా అనంటే వాడు నన్నే కొట్టాడండి.
ఏమిటి, నీలాంటి ఉత్తముని ఉతికేశాడా?
అబ్బే లేదు, ఉతికి ఆరేశాడు.
ఆహా, ఎంత దారుణం. రోజు రోజుకి ధరలు పెరిగిపోతున్నట్టు దౌర్జన్యాలు కూడా పెరిగిపోతున్నాయి.
అయ్యా ఇన్స్పెక్టర్ గారు, కోతి తోకకు నిప్పంటిస్తే అది లంకంతా కాల్చివేసినట్లు ఈ వాడను వాడు దగ్ధం చేయడానికి ప్రతిజ్ఞ పట్టాడు. వావో.
పోనీయండి పూజారి గారు, పండగ పూట పాపాత్ముల్ని పరాయి వాళ్ళని కూడా క్షమించాలి. ఇవాళకి అతని గొడవ వదిలేయండి.
అలాగే, మీ మాట కదంటానా? ఒక్క రోజైతే విడిచెయ్యొచ్చు, రోజు వాడి దినచర్య ఇదే కదా.
పూజారి గారు, మీరే కంగారు పడకండి, అతని సంగతి నేను చూస్తాను.
చిత్తం, అలాగే, మీరుండగా నాకేమి భయము.
మీరు వెళ్ళండి.
ప్రణామాలు.
గురు, ఆ తోకడు ఏం చేస్తున్నాడు చూడు.
ఏం చేస్తున్నాడు?
మన సైడ్ బై పరం తాడిపెత్తరా తోగ్గాడు చూడుగురే.
ఏట్రా నయ్యాల, ఏట్రా నువ్వు చేస్తున్న పని? మాట పడిపోయిందా? మైలు రైలు మాట్లాడుకుంటూ ఊరుకున్నావు. చెప్పుడయ్యాల.
మా అయ్యగారు చెప్పే పని చేస్తున్నాను.
ఏట్రా మీ అయ్యగారు చెప్పేది? ఊళ్ళో పడవలని పట్టుకెళ్ళని పట్టుకుపోతావేంటి?
బాకీ చెల్లించకపోతే పరమో కరమో ఏదుంటే అది అటు పోతాం, తప్పేంటి?
ఏడు తప్ప?
తోకా సాబ్, తోకా సాబ్, నా పడవ వదిలిపెట్టండి తోకా సాబ్. అది పట్టుకోపోతే నా బతుకు నట్టింట్లో మునిగిపోద్ది. మునిగిపోతే మాకేంటి, తేలితే మాకేంటి? రావాల్సిన బాకీకి పడవట్టుకెళ్తున్నా. కనికరించండి సాబ్, త్వరలో మీ బాకీ తల తాకట్టు పెట్టినా తీరుస్తాను. ఎట్టా తీరుతావా? వచ్చిన నాలుగు డబ్బులు నీ పిల్లల రోగానికి సరిపోతుంటేనా?
అరే అరే తోక, సయ్యద్ దాదా బతిమాలుతున్నాడు రా, ఆడి కడుపు కొట్టక. కావాలంటే నేను హామీ ఇస్తాను, మీ అయ్యగారితో చెప్పు.
ఆహా, ఆమె నువ్వు ఇస్తావు, ఖర్చు లేదు గనక. మరి బాకీ ఎవరు తీరుతారు? నీ బాబా?
అరే ఎంగిలి మెతుకులు తినే అయ్యాల.
భూషయ్య మోచేతి కింద నీళ్లు తగ్గే కుక్క, నువ్వెవరితో మాట్లాడుతున్నావు మర్చిపోయారా? ఎలా?
ఆయన మాకు వదిలే గుర్రు, ఈయన శుభ్రంగా ఈ బురదలో బొజ్జ పెట్టేస్తా.
వీడికి చిన్నప్పటి నుంచి బురదంటే మా ఇష్టం గుర్రు. వీడి గంధం పూసాడు పూసేయడమే. అరే తాక, అరే అరే
మిమ్మల్ని వదిలిపెట్టానంటే మా అయ్యగారితో చెప్పి.
ఏమిటి, ఏమైంది?
చూడండి అమ్మా, సిత్తుగా తాగేసి ఉత్తిపున్నారని సావు కట్టేశారు.
ఇలాంటి తాగుబోతులకి తిరుగుబోతులకి దూరంగా ఉండడం మనకే మంచిది. వీళ్ళకి హద్దు పొద్దు లేకుండా పోయింది.
చిత్తం.
అరే రే రే రే, ఆ కొట్టేవాడు నెత్తురు కారేటట్టు ఒక్క దెబ్బ కొట్టుంటే మనకి ఎంతో లాభంగా ఉండేదిరా.
అదేంటండి బాబు, నేను బురదగా ఏడుస్తుంటే మీరు దెబ్బలు నెత్తురు అంటున్నారు.
ఏమీ లేదురా, నువ్వు ఖచ్చితమైన దెబ్బ ఒక్కటి తినొచ్చావనుకో, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఆ నెత్తురు చూపించి నిన్ను హత్య చేయబోయాడని రిపోర్ట్ ఇచ్చి అరెస్ట్ చేయించుండేవాడిని. ఇప్పటికైనా మించిపోయింది లేదురా. అలా కూర్చో.
ఎందుకండి బాబు?
ఏమీ లేదురా, ఒక చిన్న దెబ్బ. కూర్చో.
కొంచెం నెమ్మదిగా కొట్టండి బాబు.
ఏమిట్రా ఉరిశిక్ష వేయబోతున్నట్టు ఏదో పెద్ద కంగారు పడిపోతున్నావు? కళ్ళు మూసుకుంటే క్షణం సేపు మూసుకో. ఎందుకైనా మంచిది, ఆ చెవులు కూడా మూసుకో, టప్ అనే శబ్దం వినపడకుండా. ఒరే అయిపోయిందిరా పని, ఇంకా కళ్ళు మూసుకునేవరా తెరు. ఆ చేతులు కూడా తీశారా? ఏదిలా చూడు. ఆ అది అలా నెత్తురు కనపడాలరా. ఏ చెప్తాను పద. చూడండి ఇన్స్పెక్టర్ గారు, చూడండి, చీమకు కూడా అపకారం చేయని మా తోకగాడిని నెత్తురు కారేటట్టు కొట్టాడు ఆ మధుగాడు. ఊళ్ళో తమరున్నారని, తమ చట్టం ఉందని, తప్పు చేస్తే అది దండిస్తుందని కూడా లెక్క చేయకుండా చెలరేగుతున్నాడు వాడు.
మధు కొట్టాడు.
వాడిని అలా వదిలేస్తే డప్పు కొట్టినట్టు మిమ్మల్ని నన్ను కొట్టి చట్టాన్ని కూడా చుట్టపెట్టుకు తినేస్తాడండి.
అసలు ఇంతకీ ఏం జరిగింది?
పాడు పని చేస్తుంటే పాపంరా నాయనా వద్దు అన్నాను, అంతే మీద పడి కొట్టేశాడు. సమయానికి రాధమ్మ వచ్చింది గనక చావు నుంచి తప్పించుకున్నాను.
ఓహో, రాధాదేవి చూసిందన్నమాట. భద్రయ్య, వెళ్ళి మధుని వెంటబెట్టి తీసుకురా.
Yes sir. Yes sir.
Madhu, inspector గారు నేను అర్జెంటుగా రమ్మన్నారు.
నాకు ఇప్పుడు తీరబడలేదు, తర్వాత వచ్చి కలుస్తానని చెప్పు.
ఎంత పనున్నా సరే వెంటనే రమ్మని ఆర్డర్ వేశారు.
బోడి ఆర్డర్కి భయపడి రావటానికి నీలాగా ఆయన దగ్గర పనిచేసే బంట్రోతులు గాను.
ఇదిగో మధు, చెప్పినట్టు వినకపోయావా సంఖ్యలు వేసి మరీ తీసుకెళ్తాను.
ఏంటి సంఖ్యలు వేసి తీసుకుపోతావా? రా.
నిన్ను నిన్నేం చేస్తాను చూడు.
ఏటి మీసాలు వీరభద్రయ్య గారు, నా చేతికి సంఖ్యలు వేస్తానని మీరు బురదలో పడ్డారంటే సరదాగుందా?
హెడ్ కానిస్టేబుల్ గారిని చూస్తుంటే బురద పావులా కనిపిస్తున్నారు కదరా సుబ్బులు.
బురద పాము కాదురా, బురద పంది గున్నేలుగు.
దాన్ని చూస్తే ఎలా బలంగా ఉందా? మిమ్మల్ని జైల్లో పారాయించి
అలాగే లేండి ఎడ్డి గారు, లేండి లేండి లేండి.
ఏమిటి బురదలో కుర్రళ్ళగా ఆడుకుంటున్నారు? లెండి లెండి లెండి.
నవ్వండి రా నవ్వండి. మీకు ఏడుపు వచ్చేటట్టు చేయకపోతే నా పేరు హెడ్ కానిస్టేబుల్ వీరభద్రయ్య కాదు. ఆగేసి పశువుల్లా ప్రవర్తిస్తారా?
పశువు అంటావురా?
ఇక్కడున్నారా బాబు గారు మీరు? మీకోసం ఊరు వాడ చెట్టు పుట్ట ఎతకలేక సచ్చాను.
నువ్వెందుకు వచ్చావు ఇప్పుడు?
అవును, సంతలో ఎవరితో తగాదెట్టుకున్నారంటగా, అసలు మీకెందుకు బాబు లేని ఫోన్ గొడవలా?
నీకెందుకే అంత బాధ?
మీకేమైనా అయితే ఏడ్చి వచ్చేదాన్ని నేనే గనక. సర్లేండి, పదని కూడుతుందరు గాని.
నాకు ఆకలి కాలేదు, నువ్వు వెళ్ళు.
తేరికి ఆ ముఖం చూస్తేనే తెలుస్తోంది ఆకలి ఉందో లేదో. పదండి.
నేను రాను, వెళ్ళమంటుంటే.
తెరికి అయితే నేను వెళ్ళను.
ఏ పద పద, ఎక్కడ దొరికిందిరా బాబు ప్రాణం తీయటానికి.
బాబు గారు, ఇయ్యాలన్నా కడుపు నిండా తినాలి.
నీ అభిమానంతో ఇప్పటికే సగం కడుపు నిండిందే.
సర్లే కూర్చోండి.
నా ఎలా ఎవడ ఎలా పని లేకుండా తలుపు కొట్టేది? ఇన్స్పెక్టర్ బాబా, ఏమిటిలా వచ్చారు?
నేను నాతో తీసుకువెళ్ళడానికి.
అదే బాబు, వడ్డించిన అన్నం తినకుండా వెళ్ళిపోతారా?
నేను తినాల్సింది నువ్వు పెట్టే తిండి కదే. బహుశా ఇన్స్పెక్టర్ గారు కొట్టే దెబ్బలై ఉంటుంది. పదండి బాబు, పదండి.